సర్దార్ సర్వాయి పాపన్న ఓ మారుమూల గ్రామంలో జన్మించి చేసిన పోరాటం, బహుజనులను ఏకం చేసిన విధానాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఎంపీ బలరాం నాయక్, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యే మురళీ నాయక్లతో కలిసి రామచంద్రు నాయక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ప్రభుత్వ విప్ మాట్లాడుతూ సర్వాయి పాపన్న గోల్కొండ కోటపై యుద్ధాన్ని ప్రకటించిన వీరుడని, 20 కోటలను జయించాడని, ఇలాంటి వీరుల విగ్రహాలను గ్రామ గ్రామాల్లో ఏర్పాటు చేసుకోవడమే కాకుండా చరిత్రను భావితరాలకు అందించాలని విజ్ఞప్తి చేశారు. మొదట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి కురవి గేట్ వరకు ఎంపీ బలరాం నాయక్, ప్రభుత్వ whip doctor Ramachandru Naik, MLA Murali Naik, Gowda సోదరులు ద్విచక్ర వాహనాలపై భారీ ర్యాలీగా విగ్రహం వరకు చేరుకున్నారు. విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా పట్టణంలో తాటికమ్మలు, ఫ్లెక్సీలతో అలంకరించారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఒక బహుజన బిడ్డ ఆనాడు గోల్కొండ కోట మీదనే యుద్ధానికి ప్రకటించిందంటే ఆ సాహసాలు మరి అది వర్ణనాతీతం, అది చెప్పుకుంటే అయిపోయేది కాదు. దాదాపు 20 కోటల్ని జయించి అక్కడ మరాఠీ బిడ్డ శివాజీ మహారాజ్, ఇక్కడ సర్వాయి పాపన్నలు మనకు ఆదర్శం. వీరిని ఆదర్శంగా తీసుకొని కాబట్టి మిత్రులారా, గ్రామ గ్రామాన, వాడ వాడన మరి కుల వృత్తులలో ఆనాడు కుల వృత్తులను బట్టే సమాజంలో కులాలని విభజించారు. ఇది చరిత్ర. కానీ ఆ సామాజిక వర్గాల్లో అతి తెలివైన మరి పదునైన కత్తి లాంటి మెదడు, ఆలోచన, మాట తీరున్న కులం ఏదంటే మన గౌడ జాతి. మరి ఈనాటికి చైతన్యవంతులు గ్రామాల్లో ఎవరంటే గౌడ సోదరులు. కాబట్టి తప్పకుండా వారు చిన్నప్పటి నుంచే సాహసాలు, తాడెక్కడం అంటే చిన్న పని కాదు. అదేవిధంగా వర్షాలు వచ్చినా కానీ, ఈదురు గాలులు వచ్చినా కానీ ఆ తాడు పైనుంచి మరి వారు చేసే ఆ పని కులవృత్తి కానీ అది దినదినంగా మరి చెట్లు మాయమవుతున్నాయి. అదేవిధంగా తాటి చెట్టుతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా మాయమవుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ వారి చరిత్రను మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరైతే చరిత్రను బాగా చదవగలుగుతారో, ఎవరైతే చరిత్ర డెప్త్లో మూలాల్లో ఎవరైతే ఆలోచిస్తారో వారే చరిత్రను సృష్టించగలుగుతారు అనేది మన పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనదే. మిత్రులారా, ఏదైనా కానీ ఈ మహబూబాబాద్ నడిబొడ్డున మరి పార్టీలకు అతీతంగా మరి అందరూ గౌడ సోదరులు ఏకమై మరి ఈరోజు ఒక చరిత్రను సృష్టించే విధంగా మరి ఒక సర్దార్ పాపన్న, సర్వాయి పాపన్న గారి విగ్రహావిష్కరణ.